ఇచ్చే లోన్లు అయితే బ్యాంకు లోన్లు అయితే లోన్లు అయితే ఇవ్వరు, బ్యాంకుల వాళ్ళు లోన్లు ఇవ్వరు, బ్యాంకుల వాళ్ళు లోన్లు ఇవ్వరు, లోన్లు ఇవ్వరు. ఇచ్చే ఆ సబ్సిడీ సొమ్ము అరకొరగా ఉండే పరిస్థితి ఇవాళ చూస్తా ఉన్నాం. ఇవాళ ప్రతి దాని ఆవు ఆవును పక్క తీసుకోండి అమ్మా, పక్క పక్క తీసుకోండి, పక్క తీసుకోండి, పక్క తీసుకోండి, దాదా పక్క తీసుకోండి, చిన్న తీసుకోండి, పక్కకు పోండి, పక్క తీసుకొని పోండి, పక్క తీసుకోండి. నిజంగా మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఆవును కూడా పంపిస్తా ఉన్న తెలుగుదేశం వాళ్ళను నిజంగా మనుషులేనా అని అడుగుతా ఉన్నా నేనైతే. ఇవాళ ఒకటైతే నేను చెప్తా ఉన్నా, కార్పొరేషన్ వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమైపోయిన పరిస్థితి, పూర్తిగా లంచాలు ఇవ్వనిదే ఇవాళ, లంచాలు ఇవ్వనిదే ఇవాళ లోన్లు ఇవ్వని పరిస్థితి, కార్పొరేషన్ దగ్గర నుంచి డబ్బులు రాని పరిస్థితి. ఇచ్చేదే అరకొరగా ఇస్తారు, వాళ్ళకు నచ్చిన వాళ్ళకు మాత్రమే ఇస్తారు. ఇచ్చే వాటిలో కూడా లంచాలు తీసుకొని ఇవాళ ఇస్తా ఉన్న పరిస్థితి ఇవాళ కార్పొరేషన్లలో చూస్తా ఉన్నాం.